ప్రేక్షక మహాశయులకు నమస్కారం. ఇప్పటి వరకు మీ ఆదరాభిమానాలకు ధన్యవాదాలు. మరిన్ని ఆరోగ్య సలహాలు, సూచనలకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నా పేరు doctor Sujitha, senior homeopathy consultant. ఈరోజు మనం తెలుసుకోబోయే టాపిక్ మూత్రపిండాల్లో రాళ్ళు. వస్తున్నది నెక్స్ట్ వేసవి కాలం. ఇంకా మూత్రపిండాల్లో రాళ్ల సమస్య అనేటటువంటిది చాలామందిని వేధిస్తూ ఉంటుంది. జనరల్గా మూత్రపిండాల్లో రాళ్ళు అనేవి ఎందుకు ఏర్పడతాయి అంటే, మనకి వాటర్ ప్రాపర్గా తీసుకోక, అంటే తక్కువగా నీళ్లు తాగేటటువంటి వారిలో, డీహైడ్రేషన్కి లోనయ్యేటటువంటి వారిలో, కొన్ని రకాల ఇతర అనారోగ్యాల కోసము మనకి కాల్షియము ఇంకా విటమిన్ డి మాత్రలను ఎక్కువగా వేసుకునేటటువంటి వారిలో, వీటితో పాటు జంతు సంబంధిత ప్రోటీన్స్ని ఎక్కువగా తీసుకునేటటువంటి వారిలో మూత్రపిండాల్లో స్టోన్స్ ఏర్పడేటటువంటి ఛాన్సెస్ అనేది ఉంటుంది. అంటే జనరల్గా మనకి ఎక్కువగా ప్రోటీన్స్ రిలేటెడ్గా చూసుకున్నట్లయితే పౌల్ట్రీ కానీ, ఎగ్స్ కానివ్వండి, రెడ్ మీట్ కానీ ఎక్కువగా తీసుకున్నప్పుడు యూరిక్ యాసిడ్ లెవెల్స్ అనేటటువంటి పెరుగుతాయి బాడీలో. మనకి యూరిక్ యాసిడ్ లెవెల్స్ అనేటటువంటి పెరిగినప్పుడు యూరిక్ యాసిడ్ సంబంధిత స్టోన్స్ ఏర్పడేటటువంటి అవకాశాలు అనేటటువంటి పెరుగుతాయి. జనరల్గా kidney stones ఏర్పడేవి కాల్షియం ఆక్సలేట్ వల్ల కానీ, కాల్షియం ఫాస్ఫేట్ వల్ల కానీ, యూరిక్ యాసిడ్ వల్ల కానీ, స్ట్రూవైట్ స్టోన్స్ కానీ జనరల్గా ఏర్పడుతూ ఉంటాయి. కాల్షియం ఆక్సలేట్ రిలేటెడ్గా వచ్చినట్లయితే ఆక్సలేట్ అనేటటువంటిది జనరల్గా మనం తీసుకునేటటువంటి పండ్లు, కూరగాయలు, చాక్లెట్స్ ఇట్లాంటి వాటిలో ఎక్కువగా ఉంటూ ఉంటుంది. ఇలా ఎక్కువగా మనకి ఆక్సలేట్ కంటెంట్ ఎక్కువగా ఉండే ఫుడ్ తీసుకునేటటువంటి వారిలో కాల్షియం ఆక్సలేట్ స్టోన్స్ ఏర్పడేటటువంటి ఛాన్సెస్ అనేది ఎక్కువగా ఉంటుంది. వీటితో పాటు మూత్రపిండ గొట్టపు అసిడోసిస్ వల్ల మనకి కాల్షియం ఫాస్ఫేట్ స్టోన్స్ అనేవి ఎక్కువగా ఏర్పడుతూ ఉంటాయి. వీటితో పాటు స్ట్రూవైట్ స్టోన్స్ విషయానికి వస్తే మూత్రనాళ ఇన్ఫెక్షన్స్ బారిన పడేటటువంటి వాళ్ళకి స్ట్రూవైట్ స్టోన్స్ అనేటటువంటిది ఏర్పడే ఛాన్సెస్ అనేది ఎక్కువగా ఉంటుంది. అండ్ ఈ జంతు సంబంధిత ప్రోటీన్స్ ఎక్కువగా తీసుకుంటూ యూరిక్ యాసిడ్ లెవెల్స్ పెరిగినప్పుడు యూరిక్ యాసిడ్ స్టోన్స్ అనేవి ఏర్పడే ఛాన్సెస్ ఉంటుంది. జనరల్గా మూత్రపిండాల్లో ఏర్పడే స్టోన్స్ చిన్న పరిమాణంలో ఉన్నప్పుడు వాటంతటవే బయటికి వెళ్ళిపోతూ ఉంటాయి. కానీ ఈ స్టోన్స్ పరిమాణం పెరిగే కొద్దీ ఇవి కొన్ని లక్షణాలను కలగజేస్తాయి. జనరల్గా ఈ స్టోన్స్ అనేవి మూత్రపిండాల్లో ఉన్నప్పుడు కానీ, మూత్రనాళాల్లో ఉన్నప్పుడు కానీ, మూత్రాశయంలో ఉన్నప్పుడు కానీ మనకు తెలుస్తూ ఉంటుంది. అయితే మూత్రపిండాల్లో ఉన్నప్పుడు లక్షణాలు ఎక్కువగా కనిపించకుండా ఇవి కొంచెం కొద్దిగా కదిలినప్పుడు, మూత్రనాళానికి వచ్చినప్పుడు, మూత్రాశయంలో ఉన్నప్పుడు ఈ కిడ్నీ స్టోన్స్కి సంబంధించిన సిమ్టమ్స్ ఎక్కువగా బయటపడేటటువంటి అవకాశాలు అనేవి మనకి జనరల్గా ఉంటాయి. అయితే kidney stones ఉన్నాయని మనం ఎలా గమనించాలి అని అంటే, పక్కటెముకల కిందగా వీపు వెనక భాగంలో నొప్పి వచ్చి ఈ నొప్పి ముందుకు పొత్తి కడుపుకి రావడము, పొత్తి కడుపు ఇంకా గజ్జల వరకు నొప్పి ఉండి ఈ నొప్పి అనేటటువంటిది సాధారణం నుంచి తీవ్రం వరకు అనేటటువంటిది ఉంటూ మనకి తెరలు తెరలుగా నొప్పి అనేది వస్తూ ఉంటుంది. అండ్ నొప్పితో పాటు వికారంగా అనిపించడము, వామిటింగ్ సెన్సేషన్ అనేటటువంటిది ఉండడం కూడా ఉంటుంది. అండ్ ఈ కొన్నిసార్లు ఏంటంటే కంప్లీట్గా యూరిన్ అనేటటువంటి స్టాప్ అయిపోవడం, లేకపోతే యూరిన్ అనేటటువంటిది వెళ్ళేటప్పుడు తీవ్రంగా నొప్పి కలగడము, మంట ఉండడము, యూరిన్లో మనకి బ్లడ్ కానీ పస్ కానీ పడుతూ ఉండడం. జనరల్గా మనకి యూరిన్ అనేటటువంటిది కలర్ అనేది చేంజ్ అయ్యి ఎరుపు రంగులో, పింక్ కలర్లో మనకి యూరిన్ అనేటటువంటిది పాస్ అవ్వడం కొన్నిసార్లు జరుగుతూ ఉంటుంది. అయితే ఇన్ఫెక్షన్ కూడా దీనికి తోడుగా ఉన్నట్లయితే జ్వరము, చలి ఇలాంటి లక్షణాలు కూడా ఉంటాయి. ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉండేటటువంటి వాళ్ళు తప్పనిసరిగా కిడ్నీలో స్టోన్స్ ఏమైనా ఏర్పడ్డాయని చూసుకోవాలి. జనరల్గా ఈ kidney stones రిలేటెడ్గా వచ్చే నొప్పి చాలా తీవ్రంగా ఉంటూ ఎటు కదిలినా ముందుకు వంగినా నొప్పి అనేది తగ్గకపోగా కొన్నిసార్లు ఈ నొప్పితో పాటు కాళ్ళల్లో వాపు కనిపించడం అనేది వస్తూ ఉంటుంది. కిడ్నీ స్టోన్స్ని మనం నిర్ధారించడానికి రిపోర్ట్స్ పరంగా చూసుకున్నట్లయితే ultrasonogram of abdomen, X-ray kidney, ureter, bladder, వీటితో పాటు ఇంట్రావీనస్ యూరోగ్రఫీ అనేటటువంటిది ఈ kidney stones ని మనకి నిర్ధారించడానికి, అంటే ఎక్కడున్నాయి, ఎంత సైజులో ఉన్నాయి, ఎన్ని స్టోన్స్ ఉన్నాయని తెలుసుకోవడానికి హెల్ప్ చేస్తూ ఉంటుంది. వీటితో పాటు రక్త పరీక్షల్లో మనకి యూరిక్ యాసిడ్ లెవెల్స్, ఇంకా కాల్షియం, అంటే ఒకవేళ వీరికి ఎక్కువ మోతాదులో కాల్షియం ఉందా, యూరిక్ యాసిడ్ లెవెల్స్ ఉన్నాయో తెలుసుకోవడానికి హెల్ప్ చేస్తాయి. అయితే ఈ కిడ్నీ స్టోన్స్ సమస్య ఉండేటటువంటి వాళ్ళు ఎక్కువగా డీహైడ్రేషన్కి లోనవ్వకుండా చూసుకోవాలి. వాటర్ అనేవి ఎక్కువగా తీసుకుంటూ ఉండాలి. ఆక్సలేట్స్ ఎక్కువగా ఉండేటటువంటి ఫుడ్ కానీ, యూరిక్ యాసిడ్ లెవెల్స్ ఎక్కువగా ఉండే ఫుడ్ కానీ తీసుకోకూడదు. కాల్షియం కూడా మోతాదు అనేవి చూసుకోవాలి. అండ్ ఎక్కువగా మనకి ఈ ప్రాబ్లమ్స్ అనేటటువంటివి ఉప్పు ఇంకా చక్కెరలు ఎక్కువగా తీసుకునేటటువంటి వాళ్ళు వస్తూ ఉంటాయి. కాబట్టి సోడియం, మనం తీసుకునే సోడియం పరిమాణం అనేది తగ్గించుకున్నట్లయితే కాల్షియం స్టోన్స్ పెరిగేటటువంటి అవకాశాన్ని కూడా మనము తగ్గించుకోవచ్చు. అండ్ వీటితో పాటుగా యూరిక్ యాసిడ్ లెవెల్స్ అనేవి కూడా బాడీలో తక్కువగా ఉండాలి అంటే జంతు సంబంధిత ప్రోటీన్ని కూడా kidney stones రిపీటెడ్గా వచ్చేటటువంటి వారిలో మనకి అవాయిడ్ చేసుకుంటే బెటర్. ఎందుకంటే ఒకసారి స్టోన్స్ వచ్చిన వాళ్ళకి ఈ స్టోన్ ఫార్మ్ అయ్యేటటువంటి టెండెన్సీ, అంటే ఫ్యామిలీ హిస్టరీ ఉన్న వాళ్ళలో కూడా మనకి kidney stones వచ్చేటటువంటి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఒకసారి స్టోన్స్ వచ్చి తగ్గిన వాళ్ళైనా, ఇప్పుడు స్టోన్స్ డిటెక్ట్ అయ్యి చిన్న పరిమాణంలో ఉన్న వాళ్ళైనా ఆ స్టోన్స్ పరిమాణం పెరగకుండా ఉండాలి అంటే వాటర్ ప్రాపర్గా తీసుకుంటూ ఆ స్టోన్స్ ఏర్పడడానికి కారణం ఏంటి అంటే జనరల్గా స్టోన్స్ ఎలాంటివి అయ్యి ఉండొచ్చు, కాల్షియం స్టోన్సా, ఆక్సలేట్ స్టోన్సా, లేక యూరిక్ యాసిడ్ స్టోన్సా తెలుసుకోవడానికి రిపోర్ట్స్ చేయించుకొని ఆ రిపోర్ట్స్ ప్రకారంగా వాళ్ళ డైటరీ హ్యాబిట్స్ని చేంజ్ చేసుకోవాలి. homeopathy లో kidney stones పరంగా ముఖ్యంగా మనకి kidney stones అనగానే ఇంకా సర్జరీ అనేటటువంటిది మనకి డిసైడ్ అయిపోయి ఉంటారు. కాకపోతే kidney stones అన్నింటికీ సర్జరీ రిక్వైర్మెంట్ ఉండదు. kidney stones పరిమాణం అనేటటువంటిది ఎంత ఉంది, ఏ ప్లేస్లో kidney stones అనేవి ఫామ్ అయ్యి ఉన్నాయి అనే దాన్ని బట్టి ట్రీట్మెంట్ అనేది డిపెండ్ అయి ఉంటుంది. ప్రజెంట్ ఉన్న సిమ్టమ్స్ని బట్టి మనకి పెద్దగా ఉన్నటువంటి స్టోన్స్ అండ్ వాటితో పాటు అబ్స్ట్రక్టివ్గా ఉన్న స్టోన్స్కి మాత్రమే సర్జరీ అనేటటువంటిది అవసరము. మిగతా స్టోన్స్ అన్నీ కూడా homeopathy లో మనకి ట్రీట్మెంట్ ద్వారా, మెడిసిన్స్ ద్వారా యూరినరీ ట్రాక్ట్ నుంచి ఎలిమినేట్ అయ్యేటువంటి ఛాన్సెస్ అనేటటువంటిది కంపల్సరీగా ఉన్నాయండి. అండ్ కొంతమందిలో kidney stones ఫామ్ అవ్వడమే కాదు, అవి తగ్గిన తర్వాత మళ్ళీ రిపీట్ అవుతూ ఉంటాయి. అంటే మీన్స్ సర్జరీ వల్ల అవి ఎలిమినేట్ అయినా, లేక కొన్ని మెడిసిన్స్ వాడుతూ ఎక్కువగా మనకి డైట్ మెయింటైన్ చేస్తూ వాటర్ ఎక్కువగా తీసుకున్న తర్వాత కూడా అవి ఎలిమినేట్ అయిపోయి కొన్ని రిపోర్ట్స్ నార్మల్గా వచ్చాక కూడా మళ్ళీ కొంత గ్యాప్ తర్వాత స్టోన్స్ అనేవి ఏర్పడుతూ ఉండడం చూస్తూ ఉంటాం. మూత్రం అనేటటువంటి గాఢత పెరిగిపోతూ ఉండి మళ్ళీ ఆ స్ఫటికాలు అనేవి ఫామ్ అయ్యి నెక్స్ట్ మళ్ళీ స్టోన్స్ ఫామ్ అవుతూ ఉంటాయి. ఇలా రికరెంట్గా kidney stones ఫామ్ అయ్యే వాళ్ళకు కూడా kidney stones రియకరెన్సీ లేకుండా కూడా homeopathy లో మంచి ట్రీట్మెంట్ ఆప్షన్ అనేటటువంటిది అందుబాటులో ఉంది. కిడ్నీ స్టోన్స్తో బాధపడుతున్నటువంటి వాళ్ళు తప్పనిసరిగా సెకండ్ ఒపీనియన్ కోసం మీకు దగ్గరలో ఉండేటటువంటి Medi9 హాస్పిటల్స్లో సంప్రదించండి. Thank you for watching.